అవునండి.
సో ఎలా సార్ అసలు ఇన్ని రోజులు ఇన్ఫెక్షన్ రాకుండా టూత్ బ్రష్ లోపల ఎలా ఉండిపోయింది అతనికి?
ఓకే. మంచి పాయింట్ చెప్పారు. సో, ఒక ఫారెన్ బాడీస్ నోట్లో మింగడం అనేది సర్వసాధారణం. అది చిన్న పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు. కొన్నిసార్లు మానసిక ఒత్తిడి, కొంతమందికి మెంటల్ రిటార్డేషన్ పీపుల్ ఎంఆర్ అంటాము. వాళ్ళలో కూడా అవుతూ ఉంటుంది. సో, జస్ట్ ఈ పాయింట్ ఫస్ట్ పాయింట్ మీరు అడిగారు. ఓకే. ఎప్పుడో చిన్నప్పుడు మింగాడు, ఎలా ఉన్నది? ఎక్కడ ఉన్నది? సో, మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఒక బొమ్మ ఉన్నది. మన నోట్లో మింగినప్పుడు ఫస్ట్ టూత్ పేస్ట్ కనీసం ఈ సైజ్ ఉంటుంది.
యా, అవును, ఖచ్చితంగా ఉంటుంది.
సో, నేను ఫస్ట్‌లో 2007లో ఒక పేషెంట్ టూత్ బ్రష్ మింగింది అని చెప్తే, ఒక సర్జన్ చూసి ఆపరేషన్ చేయాలన్నారు. నేను అనుకున్నా, ఇది మింగాలి అనంటే ఎన్ని యాంగిల్స్ తిరగాలి?
Correct,
Obviously that guy should have, అంటే దాన్ని ఇలా వంచి దాని యాంగిల్స్‌లో పెట్టుకొని లోపల తోసుకోవాలి.
అంతే.
అంటే వాళ్ళకి దాని గురించి పూర్తిగా అవగాహన ఉండాలి. కొద్దిగా మెంటల్ స్టెబిలిటీ కూడా ఉండదు ఆ పేషెంట్స్.
లేదు అంటే చిన్నపిల్లలు తెలియక కూడా జరిగి ఉండొచ్చు.
తెలియకుండా అంటే అంత పెద్దది లోపలికి వెళ్ళదండి నాకు తెలిసి. సో,
అంటే చిన్నపిల్లలు ఏదో ట్రై చేద్దాం అన్నట్టు.
వాళ్ళేంటంటే ఆటకాయితనంగా చేసుండొచ్చు నాకు తెలిసి.
అయ్యా అదే అంటున్నాను సార్, ఆటకాయితనంగా చేసి.
ఎందుకంటే ఇప్పుడు ఇంత స్టిఫ్‌గా ఉన్నది అలా తోసుకుంటే లోపలికి వెళ్ళదు. So, first of all endoscopy పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే స్వాలోయింగ్ అంటారు. ఇలా మెడ స్ట్రెయిట్‌గా పెట్టుకుంటే అలా తోస్తే గనక వెళ్ళదన్నమాట.
ఓ
ఎందుకంటే ఇక్కడ యాంగిల్స్ ఉంటాయి.
ఓకే,
అలా అలా చేసుంటాడు. ఏదో ఆటకాయితనంగా చేసుంటాడు. తర్వాత కొడతారేమో అన్న ఉద్దేశంతో ఇంట్లో చెప్పుండడు.
కరెక్ట్.
సో, ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అల్ట్రాసౌండ్ స్కాన్‌లో అయినా, ఎండోస్కోపీలో అయినా తెలుస్తది. సీటీ స్కాన్‌లో అయినా తెలుస్తది. అంటే ఇన్ని సంవత్సరాలుగా అతనికి ఏ ఏ రకమైన స్కాన్‌లు జరగలేదు. First point.
Yes.
రెండో పాయింట్, వాళ్ళ అఫోర్డబిలిటీ ఎలా ఉందో నాకు తెలీదు. కెన్యాలో అని చెప్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే కంపల్సరీగా ఏదో ఒక టైంలో పెయిన్ వస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్నది కదా అని వదిలేసి ఉంటాడు నాకు తెలిసి. వాళ్ళకి స్కాన్‌లు జరిగినాయో, ఎటువంటి స్కాన్ అల్ట్రాసౌండ్ చేసినా కానీ మనకి స్కాన్ దాంట్లో ఉన్న ఫారెన్ బాడీ తెలుస్తూ ఉంటుంది. సో, Most importantly మనకి పొట్ట లోపలికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ చిన్నది ఫర్ ఎగ్జాంపుల్ స్టమక్ అండి.
Okay.
ఇది ఇక్కడ చిన్న నేరో ఏరియా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేరో ఏరియా ఉంటుంది పొట్టలోకి వెళ్ళిన తర్వాత. సో, ఈ చిన్న నేరో ఏరియాలో నుంచి అంత పెద్ద బ్రష్ ఇలా తిరగాలంటే కష్టంగా ఉంటుంది. ఆ పొట్టలో ఉంటుంది నాకు తెలిసి మోస్ట్ లైక్లీ.
అవును.
చిన్న పేగులో కూడా వెళ్ళి ఉండదు. సో, పొట్ట అనేది చాలా పెద్ద క్యావిటీ కాబట్టి అక్కడ ఉండడం వల్ల అతనికి ఏమి తెలియకుండా అలా ఉన్నది. So, most likely that's what happened. ఏదో చూసి తీసి ఉంటారు. సో, నేను విదేశాల్లో కూడా ఇది నేను చూడటం జరిగింది. చేయటం అది బయటకి తీయడం కూడా.
కానీ సార్ నాకు చిన్న డౌట్ ఏంటంటే ఇన్ఫెక్షన్ ఏమి రాదా? అది లోపల ఉండిపోవటం వల్ల పొట్టకేమి ఇన్ఫెక్షన్ అట్లాంటిది ఏమి ఉండదా?
ఇన్ఫెక్షన్ అంటే ఈ పొట్టలో ఉన్నంత సేపు రాదండి. ఎందుకంటే అది ఇనుము కాదు, బ్యాటరీ కాదు.
ఓహో, ఓకే.
సో, రెండో పాయింట్, మోస్ట్ కామన్లీ చిన్నపిల్లలు, నాకు మొన్న కూడా ఒక అతను వచ్చాడు. ఇది ఒక బ్యాటరీ మింగేసి వచ్చినప్పుడు దాంట్లో ఆల్కలైన్ నేచర్ ఉంటుంది. సో, దీంట్లో విదేశాల్లో ఫారెన్ బాడీ ఇంజెక్షన్ మనం ఏదైతే మనం తీసుకున్నామో దాంట్లో 3 రకాలుగా ఉంటాయి. మొన్న ఒక అతను ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ నా దగ్గరికి వచ్చాడు, కానిస్టేబుల్. సార్ నేను రాత్రి వెళ్ళినప్పుడు పాయా తాగానండి అని అన్నాడు. పాయా తాగానంటే సరే ఏమైంది అంటే బొయ్యిక వెనకాల మలం దగ్గర ఇరుక్కుపోయిందని చెప్పాడు.
ఓకే.
నేను నమ్మలా. ఎందుకంటే మామూలుగా ఈ ఫిష్ బోన్ కానీ ఏదైనా ఉంటే ఇక్కడ ఇరుక్కుపోదు.
ఓకే. ఓకే.
పాయాలో ఇంత పెద్ద బొయ్యిక అది వచ్చి మలం దగ్గర ఇరుక్కుపోయింది అన్నాడు. మీకు ఎలా తెలుసు అన్న, చేపెట్టి లాగుతుంటే రావట్లేదు సార్ అన్నాడు.
ఓ. ఓకే.
సో నేను నమ్మలా ఫస్ట్ లో. సరే చూద్దాం అని చూస్తే నాకు నిజంగా ఇంత పెద్ద బోను, షార్ప్ బోను ఇక్కడ రెండు ఈ పక్కన ఆగిపోయి ఉంది.
ఆహా.
నేను అప్పుడు అనుకున్నాను, ఒక ఆర్టికల్ కూడా రాశాను. ఎందుకు అని అంటే మన నోట్లో తీసుకున్నవి ఫస్ట్ ఇక్కడ ఇరుక్కుపోవాలి, తర్వాత ఈ పొట్టలో ఇక్కడ ఇరుక్కుపోవాలి, తర్వాత చిన్న పేగు పెద్ద పేగు జంక్షన్ లో ఇరుక్కుపోవాలి. అవన్నీ దాటుకుని వచ్చి కింద వరకు వచ్చిందంటే నేను అన్నాను, సార్ మీరు ఏమైనా లాటరీ టికెట్ ఉంటే మీతో కొరిపిస్తా అని చెప్పాను.
<chuckles>
ఎందుకంటే అక్కడికి వచ్చే ఛాన్సెస్ లెస్ దెన్ 1%. ఎందుకంటే అంత పెద్ద షార్ప్ది పాయాలో ఉన్నదంటే మీట్, అది మన ఇది ఉంటది కదా,
సూపులో mutton bone.
Mutton bone sharp గా ఎంత బారుది అక్కడ వరకు వచ్చి కింద ఇరుక్కుపోయింది అనమాట. సో అదొకటి.
ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో కూడా బ్రష్ అక్కడ ఇరుక్కుపోయే అవకాశం లేదా సార్? కింది వరకు వచ్చి మోషన్కి వెళ్ళేటప్పుడు
కింద వరకు అన్ని దాటుకుంటూ వెళ్ళదండి, ఎందుకంటే అక్యూట్ యాంగిల్స్ ఉంటాయి. మోస్ట్ లైక్లీ నేను ఆ వీడియో చూడలేదు, మోస్ట్ లైక్లీ పొట్టలోనే ఉండి ఉంటది, చిన్న పొట్టలోనే ఉండి ఉంటుంది.
పొట్టలోనే ఉంది, పొట్టలోనే ఉంది.
ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే ఈ అక్యూట్ యాంగిల్ ఇటు నుంచి తిరగడానికి చిన్నది డ్యూడెనమ్ అంటాం, అది సి ఆకారంలో ఉంటుంది, చాలా స్మాల్ ఏరియా, ఇలా ఇలా ఇలాగే ఉంటుంది. సో అది తిరిగి అంత అంటే I wish the brush ఇంత ఉండి ఉంటుంది.
ఓహో. అవును.
అన్ని యాంగిల్స్ తిరిగి ఇట్లా వెళ్ళడం చాలా కష్టం. ఒకవేళ తిరిగినా అది చాలా పలసగా ఉంటుంది, మనకి బ్రేక్ అయిపోయి ఇన్ఫెక్షన్ వస్తుంది. మీరు చెప్పినట్టు పెరిటనైటిస్ అంటాం.
ఓ.
పొట్టలో సేపు పర్వాలేదు నాకు తెలిసినంత వరకు.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక పాయింట్ అడిగారు, సార్ ఇది బ్రష్ పొట్టలో ఉంటే ఇన్ఫెక్షన్ వస్తుందా అని. చాలా మంది బరువు తగ్గడానికి గ్యాస్ట్రిక్ బెలూన్ వాడుతూ ఉంటాం. Sir can you show me that one? So gastric balloon అనేది పొట్టలో పెడతాం, ఇంత ఇంత లావున ఉంటుంది, మీకు నేను.
ఓకే. ఓకే.
సో దానివల్ల ఆహారం తీసుకోవడం తక్కువ అవడం వల్ల వాళ్ళు బరువు తగ్గుతూ ఉంటారు. సో అది నార్మల్ గా 12 నెలల వరకు ఉంటుంది బరువు. This is what it is, చూపిస్తాను, గ్యాస్ట్రిక్ బెలూన్ అంటాం.
ఓహో.
సో అది ఇంత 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 లావు ఉంటుంది, అది పొట్టలో పెడతాం. పొట్టలో పెట్టి కూడా తీసుకున్న ఆహారం తక్కువ తీసుకుంటారు, వెయిట్ లూజ్ అవుతూ ఉంటారు. సో 12 months అక్కడ ఉన్నది ఏమవట్లేదు, బ్రష్ కి దానికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు నాకు తెలిసి.
ఓ. ఓకే.
ఓకే, సో ఓన్లీ ఎప్పుడైతే మన పేగు బొక్క పెట్టి బయటకు వస్తుందో అది ఇంపార్టెంట్. సో మూడోది, ఇందాక మీతో మాట్లాడుతూ ఉన్నాను, విదేశాల్లో సర్వసాధారణంగా చాలా అంటే సైకలాజికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్న పనులు ఉంటాయి. సో ఒక లేడీ యాక్చువల్లీ ఆవిడ ఏం చేస్తుందంటే, మనం షేవ్ చేసుకునే బ్లేడ్ రెండు పక్కల షార్ప్ గా ఉంటుంది చూసారా, ఫ్రంట్ ఎండ్ లో పెట్టుకున్నారు యూరిన్
అవును.
అసలు అమ్మో! అలా ఎలా సార్ కట్ అయిపోతది కదా!
పెట్టుకునేటప్పుడు కట్ అవుతుంది కదా.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకున్న బాధని ఇంకా బాధగా ఉంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన, సైకలాజికల్ గా డిస్టర్బ్ అయిన మెంటాలిటీ ఉన్న వాళ్ళు.
ఓకే.
నేను ఫస్ట్ అది చూసి షాక్ అయ్యా.
ఆ!
అప్పుడు ఈమె ఎలా పెట్టుకుని ఉంటుందని పక్కన నర్సుని అడిగితే ఆవిడ చెప్పిన ఆన్సర్ చూస్తే నాకు అంత తెలివితేటలు లేవా అనిపించింది. ఎందుకు అని అంటే ఫస్ట్ ఏం చేసిందంటే ఆ బ్లేడ్ని తీసుకుని వెళ్ళి మన ఐస్ క్యూబ్స్ ఫ్రిడ్జ్ లో ఉంటుంది కదా, నీళ్ళల్లో పెడితే చుట్టూ ఐస్ చేరుకుంటుంది.
ఆ! ఆ! సార్. అవును.
అప్పుడు ఐస్ క్యూబ్ మామూలుగా మింగేయవచ్చు కదా.
కరెక్ట్.
సో అలా తీసుకుని వెళ్ళి ఫ్రంట్ ఎండ్ లో పెట్టుకుంటే ఐస్ కరిగిపోయిన తర్వాత బ్లేడ్ ఉండిపోతుంది, అప్పుడు బ్లీడింగ్ వస్తుంది. సో వాళ్ళ సైకలాజికల్ యాక్టివిటీ ఏంటి, డాక్టర్ అది కట్ అవ్వకుండా తీసేటప్పుడు మేము పడే కష్టాలు చూసి వాళ్ళు అదొ రకమైన పైశాచిక ఏదో అంటారు కదా తెలుగులో, నాకు తెలియదు.
అమ్మో! బాబోయ్! అదేం పైశాచికత్వం సార్.
సో ఇంకొకటి, I don't want people to use this video to do nonsense in the community.
బాప్రే!
So అందు గురించి చెప్పట్లేదు. What I'm trying to say is, దీంట్లో విదేశాల్లో ఫారిన్ బాడీస్ ఎప్పుడు భయపడాలి, ఎప్పుడు భయపడకూడదు పాయింట్ అది మన మెయిన్ గా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మనకి బ్యాటరీస్ ఉంటాయండి, కామన్ గా దొరికే బ్యాటరీస్ ఉంటాయి. బ్యాటరీస్ ఆల్కలైన్ ఇది ఉంటుంది, అది లీక్ అవడం వల్ల, యాసిడ్ లీక్ అవడం వల్ల చాలా తొందరగా అల్సర్లు ఫామ్ అవుతాయి. సో బ్యాటరీస్ తాగిన వాళ్ళు ఇమీడియట్ గా హాస్పిటల్కి వెళ్ళండి, ఫస్ట్ పాయింట్.
ఆ!
షార్ప్ ఆబ్జెక్ట్స్, గుండె సూదులు కానీ, సూదులు కానీ, లేకపోతే ఫిష్ బోన్స్ కానీ, లేకపోతే షార్ప్ బోన్స్ కానీ ఏదైనా ఉంటే ఇమీడియట్ గా డాక్టర్, ఎందుకంటే పర్ఫెక్షన్ అయితే మీరు చెప్పినట్టు ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఆ! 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 ఆ!
ఓకే, సో ఒక మ్యాగ్నెట్ తాగితే తింటే పర్వాలేదు, రెండు మ్యాగ్నెట్లు తింటే కష్టం. ఎందుకని?
ఒకదానికొకటి అతుక్కుపోతాయి గదా! అలాగా.
అతుక్కుపోతాయి. సో ఒక మ్యాగ్నెట్ ముందు మింగేశాడు, ఇక్కడ చిన్న పేగులోకి వెళ్ళింది, మ్యాగ్నెట్ తర్వాత మింగాడు, ఇది ఎక్కడ ఉంటుందా, రెండు అతుక్కుంటే ఆ వెయిట్ లాస్ అయ్యే బైపాస్ సర్జరీ లాగా తయారవుతుంది అనమాట.
ఆ! అబ్బో!
సో ఒకటి మింగాడా రెండు మింగాడా బ్యాటరీలు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఆ రెండింటి ప్రెషర్ నెక్రోసిస్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో అది యాక్చువల్లీ రీసెర్చ్ ఉంది, వెయిట్ లాస్ సర్జరీకి కింద నుంచి తీసుకొచ్చి ఒక మ్యాగ్నెట్ రౌండ్ గా ఫామ్ అవుతుంది, పైనుంచి తీసుకొచ్చి పెడతాం. ఈ రెండు అతుక్కున్నప్పుడు ఏమవుతుందంటే ప్రెషర్ కి మధ్యలో ఒక హోల్ ఫామ్ అవుతుంది.
ఆ!
సో సర్జరీకి బైపాస్ సర్జరీ లాగా ఎండోస్కోపీగా చేస్తూ ఉంటాం, విదేశాల్లో సక్సెస్ఫుల్ అయింది. So అది కూడా రెండు మ్యాగ్నెట్లు మింగితే చాలా కష్టం ఉంటుంది.
okay.
చాలా మంది ఏంటంటే చిన్న చిన్న కాయిన్స్ మింగుతూ ఉంటారు చిన్నపిల్లలు.
హ్మ్.
అది కొంతమందిలో ఫాస్ట్ గా కిందకు వస్తుంది, కొంతమందికి అడ్డుపడిపోతుంది. చాలా మంది భయపడుతూ ఉంటారు, సార్ మా అబ్బాయి 5 రూపాయల బిళ్ళ మింగాడు, ఇది మింగాడు,
ఆ! కాయిన్స్ మింగారనేది కామన్‌గా వింటుంటాం సార్ చిన్న పిల్లల్లో.
కామన్ గా వింటూ ఉంటాం.
అవును.
The size of the ఈ కాయిన్ కూడా చాలా ఇంపార్టెంట్.
కాయిన్.
ఎందుకంటే చిన్నపిల్లల్లో ఆ యొక్క వాల్వ్స్ చిన్న చిన్నగా ఉంటాయి. అది కొన్నాళ్ళు ఒక పేషెంట్ నాకు ఆల్మోస్ట్ 400 కిలోమీటర్ నుంచి వచ్చారు.
హ్మ్.
ఎందుకు అంటే 9 రోజులు వెయిట్ చేశారంట, అది ఇంకా చిన్న పేగులోనే మిగిలిపోయింది ఆ కాయిన్ ముందు కావాలి.
ఆ మోషన్‌లో వస్తదంటారు కదా సార్ కొన్నిసార్లు అది?
మోస్ట్లీ 90% వచ్చేస్తుంది.
ఓకే.
సో అలానే మింగమని కాదు. సో పాయింట్ ఏంటంటే మీకోసం అది నేను చెప్పేది ఏంటంటే I'm just giving you the
లేదు. అదే. అదే. అది బై mistake జరగుండొచ్చు. తెలిసి తెలియక ఏజ్‌లో జరిగేవి అవన్నీ గూడా.
తెలిసి ఇప్పుడు మీరు లాస్ట్ టైం మీరు చేసిన వీడియోలో మ్యాగ్నెట్, ఆ పిల్లాడు ఇంత ఇంత బారు మ్యాగ్నెట్ ఆడు ఎలా పట్టుకుని పడుకుని అలా అలా పైకి కిందకి ఆడుతూ ఉన్నాడు.
ఆ! ఆ! ఆడుతూ ఆడుతూ మింగేశాడు.
ఆడుతూ ఉండగా వాళ్ళమ్మ బాబు ఎక్కడున్నావు అంటే ఆడు బయటకు పోయకుండా లోపల లాగేసాడు.
అవును. అవును.
లోపలికి ఎంత ఎంత బాగా మ్యాగ్నెట్ లోపలికి వెళ్ళిపోయింది. సో అది కూడా చిన్న పేగులోకి వెళ్ళి ఇరుక్కుపోయింది.
అవును. హ్మ్.
సో దానికి కొత్త టెక్నిక్ మన నోట్లో నుంచి అది ఎందుకంటే ఎన్నో మీటర్ల దూరంలో ఉంది, దానికి ఒక తాడు కట్టి ఒక ఐరన్ రాడ్ పెట్టి బయటకు లాగడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే ఐరన్ కి మ్యాగ్నెట్ కి అతుక్కుంటారు కదా. సో దాన్ని just pull it out.
correct.
That was relatively new in the world. ఆ రకంగా ఆలోచించడం. సో ఎనీహౌ, సో నేను పాయింట్ ఏం చెప్తున్నానంటే ఎవరైతే షార్ప్ ఆబ్జెక్ట్స్, గుండు సూదులు, ఈ హెయిర్ పిన్స్, లేకపోతే ఫిష్ బోన్స్ కానీ, లేకపోతే ఈ ఇందాక చెప్పాను సార్ ఒక ముసలాయన ఆ పాయా తింటుంటే అంత క్రితం అట్లాంటివి.
హ్మ్. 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 ఆ! ఆ! ఆ!
సో ఇట్లాంటివి మొన్న కూడా ఒక అతను వచ్చాడు పాపం, very sad, he lost his wife in the COVID లో చనిపోయారట. సో అతనే పిల్లలకి వంట వండుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
వంట వండుతూ ఉండగా ఆ రోజు కోడిగుడ్డు కూర వండుదాం అనుకున్నాడు పిల్లలకి.
ఓకే.
కోడిగుడ్డు కూర వండుదాం అని చెప్పి ఆ కోడిగుడ్డు బిర్యానీ వండుతూ ఉన్నప్పుడు కోడిగుడ్డు ఉడికిందో లేదో చూద్దాం అని చెప్పి ఆ కోడిగుడ్డు సగం కట్ చేస్తాం కదా, చేసినప్పుడు నోట్లో పెట్టుకున్నాడట.
ఆ! సార్.
నోట్లో పెట్టుకున్నప్పుడు ఏమైంది అతనికి, సో గట్టిగా కాలేసరికి గబుక్కున వద్దాం అని చెప్పి ఊస్తే ఆ తెల్ల సొన బయటకు వచ్చింది, అసలు లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇక్కడ ఇరుక్కుపోయింది అది కోడిగుడ్డు, గుడ్డు గుడ్డు.
ఓహ్! అమ్మో! ఆ!
సో
అంటే షెల్ ఉండిపోయింది లోపల.
షెల్ మొత్తం ఇక్కడ ఇక్కడ ఉండిపోయింది. ఎందుకంటే గుడ్డు సైజ్ ఎంత ఉంటుంది కదా, మనం నమిలి తినాలి.
అవును. అవునవును.
అది ఊద్దాం అని చెప్పి ఉప్పు అని ఊసి లోపలికి లాగేశాడు, ఇక్కడ పట్టుకుపోయింది అది. సో మళ్ళీ వచ్చాడు అనమాట.
అరే!
సో దాన్ని నేను ఫస్ట్ లో నమ్మలా, గుడ్డు ఎలా మింగుతాడులే అనుకున్నా.
హ్మ్.
సో ఇలాంటి స్టోరీలు, ఫారెన్ బాడీస్, మనం తీసుకునే ఆహారము, ఇదే స్టోరీ ఒక విదేశాల్లో బీఫ్ తింటారు.
హ్మ్. ఆ!
ఒక ముసలి ఆవిడ 80 years ఉండే ఆవిడ, ఆయనకి వంట వండుతూ ఆ బీఫ్ ఇలా క్యూబ్స్ గా కట్ చేసి ఉన్నాయి, కట్ నోట్లో వేసుకుందంట.
సార్. ఓకే. ఆ! ఓకే.
అరిగిందో లేదో అని చెప్పి చూస్తూ ఉంటే అది కాలడం వల్ల అసలు అప్పుడప్పుడే పెట్టినట్టుంది, పూర్తిగా అవ్వాలి, గబుక్కున మింగేసింది.
ఆ! ఓకే. ఓకే.
ఇక్కడ పట్టేసి పట్టేయడం వల్ల దాన్ని ఏం చేస్తాం, గట్టిగా తోస్తే పేగు బొక్క పడుతుంది.
ఓకే. హ్మ్.
సో అలా కాకుండా ఫైబర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ఒక్కొక్క ఫైబర్ తీసుకుంటూ వచ్చి it take me so long.
అవును సార్. అవును. అవును.
Especially beef యొక్క ఫైబర్ చాలా గట్టిగా ఉంటుంది.
ఓహ్!
సో ఇలా అది ఎస్పెషల్లీ ఇక్కడ కనుక ఉండిపోతే ప్రెషర్ నెక్రోసిస్ అంటాం మనం. ఏదైనా గట్టిగా లాగితే ఎలాగైతే చీరిపోద్దో పేగు, సో అలాంటి విషయాలు ఏమైనా ఉన్నా కానీ, ఎప్పుడైనా పేగు పట్టేస్తున్నా కానీ, చాలా మంది ఒక ముస్లిం పేషెంట్ ఒకడు వచ్చారు, క్లో అంటాం మనం దాన్ని, ఏమంటారు తెలుగులో, యాలక్కాయ, యాలక్కాయ కాదు ఇంకోటి ఏదంటారు దాన్ని, క్లో, లవంగం, లవంగాలు ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది, ఆవిడ తింటారు.
హ్మ్. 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 లవంగం. హ్మ్. ఆ! కొంతమంది తింటారు సార్. అవును.
ఆ ఒక ఆవిడ వచ్చింది మొన్న, ఇక్కడ వచ్చి ఇక్కడ బొక్క పెట్టుకుని ఇక్కడ ఉండిపోయింది అనమాట.
అంటే అదెళ్లి అక్కడ ఇరుక్కుపోయిందా?
అక్కడ ఇరుక్కుపోయింది. సో మాక్సిమం ట్రై చేయడానికి అని ఉండి ఉంటది. అదేం చేసిందంటే ఒక పక్క ఇలా తొడుగులా ఉంటది కదా, అది చేసిందంటే ఇలా ఈ పక్కకు వచ్చింది.
ఆ! ఆ! ఆ!
So that also we removed. So ఇలాగ ఫారెన్ బాడీస్ అనేది అనేకంగా ఉంటాయి, అది చెప్పాల్సింది.
హ్మ్.
సో మోస్ట్ లైక్లీ అందరికి తెలియాల్సిందంటే as per the international guideline sharp objects కానీ, బ్యాటరీస్ కానీ, రెండు మ్యాగ్నెట్స్ కానీ, లేకపోతే ఫిష్ బోన్స్ కానీ, ఇవి కానీ ఏదైనా ఇరుక్కుంటే ఏముందిలే రేపు వచ్చేస్తుంది అనేది కాకుండా ఇమీడియట్ గా వెళితే సేఫ్ గా తీసేయగలం.
అని చూడు.
అది నేను చెప్తుంది. So going back to the ఇప్పుడు జరుగుతున్న వైరల్ అవుతున్న ప్రోగ్రామ్ నేను చెప్పాలి అని అంటే అది ప్లాస్టిక్, దాంట్లో ఇనుము లేదు.
ఓకే
అలాంటి మీకు ఎగ్జాంపుల్ వెయిట్ లాస్ కి గ్యాస్ట్రిక్ బెలూన్స్ అని కూడా చెప్పా, ఇది కూడా plastic. And if see it's 12 months అని రాస్తుంది ఇక్కడ, 12 నెలలు లోపల ఉండొచ్చు.
Okay okay. ఓహో,
ఓకే, చూసారా? సో 1 year
12 నెలలు అంటే 1 year sir. కానీ ఈయనకి చాలా ఇయర్స్ టుగెదర్ ఉంది కదా.
ఇది ఇంత ఇంత లోపల ఉంటుంది బెలూన్, ఏముంది చిన్న సన్నది ఆడ కూర్చుంది అంతే. So what I mean to say is it is possible, it does not have sharp objects. So అందుకోసం అలా జరిగిందని నా ఉద్దేశం. బట్ నేను ఆ వీడియో చూడలేదు, ఏ పార్ట్ ఆఫ్ the intestine లో ఇరుక్కుందో నాకు తెలీదు. కానీ చెప్పదలసింది ఏంటంటే ఫారెన్ బాడీస్ అది మింగడం చాలా కామన్. ఇంకోటి కూడా మీకు చెప్పాను నేను ఎగ్జాంపుల్, ఒక ముసలాయన 87 years ఆయన నా దగ్గరికి వచ్చి, సార్ నేను ఎనీమా పెట్టుకుంటుంటే లోపల ప్లాస్టిక్ ఇరుక్కుపోయిందని చెప్పాడు. సరే అని చెప్పి నేను వెళ్ళి చూస్తే ప్లాస్టిక్ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫోర్స్ యూజ్ చేస్తాం. ఇప్పుడు మన ఇది హెవీగా ఉందంటే మనం హెవీగా పట్టుకుంటాం, సన్నగా ఉందంటే సన్నగా, ఎస్పెషల్ పేగులో.
అవును అవును.
అతను చెప్పింది చిన్న పీస్ లాంటిది ఇలాంటిది ఏదో ఇరుక్కుపోయింది లోపల అన్నాడు. సో నేను చిన్న ఫోర్స్ పెట్టి లాగుతుంటే ఎంతసేపు పెట్టినా రావట్లేదు, ఏంటా అని చెప్పి సో నేను ఎంతో కష్టపడి బొత్త మీద లాగితే పిల్లలకి వాటర్ మనం పాలు పట్టిస్తాం ఇది ఉంటుంది కదా, దాంట్లో కడుగుతాం కదా, బాటిల్ బ్రష్ అంటాం,
బాటిల్ బ్రష్. అవును అవును.
బాటిల్ బ్రష్. అదేం చేశాడు, ఈ వెనకాల నుంచి లోపలికి ఎక్కడో తోస్తాడు.
అయ్యో బాబోయ్.
సో అందు గురించి నేను ఎంతసేపు లాగుతున్నా ఆ యానల్ కెనాల్ నుంచి బయటికి రావట్లా. ఒకసారి లాగి చూస్తే ఇంత భారతం వచ్చింది. అక్కడ ఏంటంటే 2 పాయింట్లు నాకు, 2 పాయింట్లు ఏంటి, ఫస్ట్ పాయింట్ నేను అతను చెప్పింది తీయలేక ఇంకోటి తీసాను, అదే అక్షయ పాత్ర అంటారు చూసారా, లోపల నుంచి ఎన్ని లాగినా వస్తాయి ఆ టైంలో. సో పాయింట్ ఏంటంటే అతను నాకు చెప్పడం కన్సెంట్ ఇవ్వడం మాత్రం ఆ చిన్నదే పెట్టుకున్నానని చెప్పాడు.
అసలు యానసలో ఎందుకు పెట్టాడు సార్ అది?
కానీ నేను ఏం చెప్తానండి, అదో సాటిస్ఫాక్షన్.
అంటే నాకు తెలియక అడుగుతున్నాను, అట్లా ఎందుకు పెడతారు అసలు, ఎందుకు పెట్టాడు ఆయన?
ఎందుకు పెట్టారంటే సైకలాజికల్లీ అది కూడా 87 years old man.
సైకిల్ అంటే సైకలాజికల్గా ఏదన్నా.
Okay, so they are like different psychological problems ఉంటాయి.
Okay okay okay.
అదే so they do different different activities. ఇప్పుడు మీరు నేను మాట్లాడుతున్నప్పుడు గబుక్కున పెన్ను తీసి రాయటం వల్ల మింగేయడం అంటే అది వేరే సంగతి.
అదే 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 సార్.
అందులోకి యానల్ కెనాల్లో అంత పెద్దది పెట్టారు అని అంటే you can think about what they talking about. So అలాగే ఫారెన్ బాడీస్ అనేవి చాలా సర్వసాధారణం. ఇది ఛాలెంజింగ్ థింగ్. అంటే ఏమి మనం ప్రాబ్లం రాకుండా తీయడం అనేది అది స్కిల్.
Yes.
Okay, కొన్ని కొన్నిసార్లు నా దగ్గర స్పెషల్ ఎక్విప్మెంట్ ఉంటాయి, చూపిస్తాను ఆగండి ఒకసారి. సో ఇది చూసారనుకోండి, Foreign body hood.
Okay.
Okay. So దీంట్లో ఏం చేస్తామంటే ఎప్పుడైనా వాళ్ళు ఈ ఇనుము కానీ ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ మింగితే మీకోసం ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ విదేశాల్లో ఉంటాయి. I just bought it for people here because very common. So ఇప్పుడు ఏమవుతుందనంటే ఇది ఎండోస్కోపిక్ ముందు పెడతాం, పెట్టి దీంట్లో కనుక ఫారెన్ బాడీ పెట్టాం అనుకోండి, మనం ఇలా ఇప్పుడు సేఫ్ గా ఉంటుంది, ఇది మనం కట్ చేయకుండా ఫుడ్ పైప్ ని.
ఆ! ఓహో! ఓహో! ఓకే.
సో ఇది చూసారనుకోండి స్పెషల్ గా ఫర్ ఎగ్జాంపుల్ ఇదే పీస్ నేను ఎండోస్కోపీ లో నుంచి లోపల పెట్టాను అనుకోండి, ఇది ఉందనుకోండి, ఇలా పెట్టి సేఫ్ గా సాఫ్ట్ గా వస్తుంది.
ఓకే. ఓకే. ఆ! ఆ! ఓహ్! ఓహో!
అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో అంటే ఇలాంటివి these are all newer innovations. చాలా మంది ఏంటంటే ఎండోస్కోప్ పట్టుకుని లాగేస్తాం, వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
కానీ లాగేటప్పుడు ఏమవుతుంది, పేగు చాలా సన్నగా ఉంటుంది, కట్ చేస్తాం కాకుండా సేఫ్ గా చేయడం అనేది important.
దానికి తాకకుండా ఉంటుంది ఇదైతే. Yes.
That's what I try to say. Okay, foreign body hood అంటాం అనమాట. సో చూడడానికి డిఫరెంట్ గా ఉంది చూసారా.
ఓహో! అవును సార్. అవును. ఎంత కాస్ట్ ఉంటదండి అది?
ఈ మెడికల్ అనేసరికి పెడతారండి వీళ్ళు, నాకు I don't know ఎంత ఉందో, బట్ ఇది విదేశాల నుంచి తెప్పించాను. But whatever it is. So నేనైతే
అంటే ఇప్పుడు మీరు వేస్ట్ అయిపోయిందది. మీరు ఇంక యూజ్ చేయలేరు కదా! అందుకని అన్నాను. <chuckles> Yeah!
ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ is more important నాకు తెలిసిన.
Of course.
Okay, so మనం 10th class చదివే వరకు నైన్త్ క్లాస్ వేస్ట్ అయింది అనుకుంటే మనం ఏం చేయలేము మనకి.
<chuckles>
So this is more important, public education is more important for me. So దానివల్ల ఏంటంటే అవగాహన అనేది వస్తుంది.
Yeah! Yeah! Yeah!
Okay, so that's what I think about it. But so అలాంటివి మెడికల్ గా చాలా చాలా లేటెస్ట్ ఉన్నాయి.
హ్మ్.
సో డూయింగ్ it safe, నేను చేసిన కేసులన్నిటికీ మీరే ఉదాహరణ చూసారు, చాలా మటుకి ఎక్కడా లేనివి అటు ఇటు చేయటము, మంచిగా చూసుకోవడం, ముందు planning is more important.
Yeah! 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 Yeah!
That's what I.
Correct. Correct. Correct.
ఎందుకంటే షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉన్నప్పుడు చాలా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఇప్పుడు అది
సేమ్ టైమ్ ఇంకొకటి కూడా సార్. ఏందంటే పిల్లలు గనక ఏమన్నా ఇట్లాంటి బై మిస్టేకో లేకపోతే ఆటకాయితనంగానో మింగినప్పుడు ఇమ్మీడియేట్‌గా పేరెంట్స్‌కి చెప్పాలి.
భయపడతారండి వాళ్ళు చెప్పాలంటే.
కానీ చెప్పకపోతే అది మరింత కాంప్లికేట్ అయిపోయే అవకాశం ఉంటుంది గదా!
I all the time. Exactly అవుతుంది
చెప్తే త్వరగా రిమూవ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
ఉంటుంది. దాన్ని మనం పేరు అప్పుడు ఎగ్జాంపుల్, నేనే చిన్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
చిన్నప్పుడు ఆడుతూ బలపం తీసుకెళ్ళి ముక్కులో పెట్టుకున్నాను. ఫస్ట్ ఏంటంటే so I have done that.
అవి గూడా జరుగుతూనే ఉంటాయి. అవును.
So అది I was 2 years old at that time. First thing నా మైండ్కి వచ్చింది ఏంటంటే చెప్పితే తిడతారేమో అని,
హ్మ్. లేతే హాస్పిటల్‌కి తీసుకెళ్తే ఏమన్నా సర్జరీలు చేసేస్తారేమో, డాక్టర్‌లేమన్నా చేస్తారు, ఇంజెక్షన్‌లేస్తారేమో.
ఇంకా ఇంకా పెద్ద పెద్ద సర్జరీ చేస్తారేమో అని ఒకటి ఉంటుంది. అది మనం ఏం చేయాలంటే పేరెంటింగ్ యాక్టివిటీస్ లో ఒకసారి మిస్టేక్స్ అవుతూ ఉంటాయి.
ఆ!
You just tell us so that right time లో తీసుకెళ్తే రైట్ అవుతుంది అనేది ఒక్కసారి మనకు ఆ పేరెంట్ గా మనం పిల్లలకి భరోసా ఇవ్వగలిగితే they will not hide things.
కరెక్ట్. మీరు ముక్కులో బలపం అంటే ఒక విషయం గుర్తుకొచ్చింది డాక్టర్ గారు. నాకు తెలిసి కూడా మేము చదువుకునేటప్పుడు ఒక అమ్మాయి పెట్టుకునింది. అయితే అదేమైందంటే ఇక్కడ వరకు లోపలికెళ్ళిపోయింది. చాలా లోపలికెళ్ళిపోయింది.
Got
అంత లోపలికి ఎట్లా వెళ్ళింది? ఆమె పెట్టుకుంది జస్ట్ ఇక్కడనే అట.
సో ఆమె పెట్టుకునే డైరెక్షన్ బట్టి ఉంటుంది. ఇదేమవుతుందంటే ఈ బ్రెయిన్ స్కల్ ఇక్కడ ఉంటుంది, ముక్కు యాక్చువల్ ఇలా ఉండి యాక్చువల్లీ ఫ్లోర్ ఇలా ఉంటుంది. మనం గాలి తీసుకునే ఇలా వెళ్ళి ఇలా వెళ్తుంది.
ఓకే.
సో ఆల్సో ఇక్కడ టర్బైన్స్ ఉంటాయి, గట్టిగా తోసి ఉంటుంది, నాకు తెలిసి ఇలా తోసి ఉంటుంది, డైరెక్షన్ ఎలా ఉందంటే యాక్చువల్లీ it's only.
ఓహో!
సో ఈ రకంగా ఉంటుంది. So Actually మనం తీసుకునేది ఇలా వెళ్ళాలి, వాళ్ళు ఇలా తోసుంటారు, ఆ పైన టర్బైన్ అని ఉంటుంది అనమాట, దాంట్లో ఇరుక్కుపోయి ఉంటది.
okay. ఓకే. ఓకే.
She might have pushed it very hard నాకు తెలిసినంత వరకు. కొన్ని కొన్ని సార్లు అది చాలా ప్రమాదం, ఎస్పెషల్లీ షార్ప్ పెన్సిల్స్ పెడితే ఏమవుతుందంటే బ్రెయిన్ నుంచి వచ్చే ఫ్లూయిడ్ ఇక్కడ ఉంటుంది అనమాట.
అవును. అవును. అక్కడ వరకు వెళ్ళిపోయింది. అవును.
వెళ్ళిపోయిందా? సో చాలా పల్చగా ఉంటుంది అది. దానివల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ ముక్కులో నుంచి బ్రెయిన్ లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటాయి.
అవును. చాలా ప్రాబ్లమ్ అయింది తనకప్పుడు.
అది చాలా ప్రాబ్లమాటిక్ ఉంటాయి. సో అలాంటివి ఏదన్నా కానీ మన పేరెంటింగ్ లో సరేనమ్మా ఏదో జరిగింది, నెక్స్ట్ టైం చేయకు, నీకేం ప్రమాదం లేకుండా. అప్పుడు ఏంటంటే చాలా లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చినాయి, అంటే లేకుండా చేయొచ్చు. ఎస్పెషల్లీ పిల్లలు ఉన్నారనుకోండి, అనస్థీషియా వచ్చి వాళ్ళకి ఇంటిబేట్ చేసి ఎస్పెషల్లీ వాళ్ళు తీసేటప్పుడు ఎక్స్పీరియన్స్ ఏముండాలంటే ఇక్కడ మనకి ఎయిర్ వేస్ ఫుడ్ పైప్ పక్క పక్కన ఉంటాయి, ఈ పక్కన చూస్తే.
ఓకే.
సో ఇక్కడ చూసారనుకోండి ట్రైకియా, ఇక్కడ ఉన్న వోకల్ మాట్లాడేది ఉంటుంది, ఇది ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కనుక ఇక్కడ ఎక్యూట్ యాంగిల్ ఉంటుంది, తీసే డాక్టర్ జాగ్రత్తగా తీయలేదనుకోండి మన లంగ్స్ లోకి వెళ్తే విత్ ఇన్ సెకండ్స్ లోకి ఇదైపోతారు.
ఓకే. ఓకే. ఓకే.
అన్ని కూడా ఉంటాయి. మీరు ఒకటి ఇంకోటి కూడా చూసుంటారు, ఒక అతను బబుల్ గమ్ నవ్వుతూ ఉంటాడు నాలాగా.
బబుల్ గమ్స్ కూడా చాలా సార్లు మింగేస్తుంటారండి. దానివల్ల పెద్దగా ఎఫెక్ట్ ఉండదు.
బబుల్ గమ్స్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, అలా పొట్టలోకి వెళ్తే పర్వాలేదు.
ఆ!
కొన్నిసార్లు ఏమైందంటే ఒక పేషెంట్ మొన్న ఇప్పుడు చూసాను, అది ఏమైంది లంగ్స్ లోకి వెళ్ళిపోయి ఒక ట్యూబ్ బ్లాక్ చేసేసింది.
అమ్మో! అది ఎన్ని రోజుల లోపల తెలుస్తది డాక్టర్ గారు అట్లా జరిగితే?
సో వాళ్ళకి ఇమీడియట్ గా ఆయాసం వస్తుంది, దగ్గు వస్తుంది, అన్ని వస్తాయి.
కాదు. కాదు. ఇప్పుడు చూయింగ్ గమ్ మింగారనుకోండి. ఎన్ని డేస్ లోపు అది కిందకి కరెక్ట్ గానే ఎళ్ళిందా? నార్మల్‌గా ఇబ్బంది లేకుండా ఎళ్ళిందా? లేకపోతే ప్రాబ్లమ్‌గా ఎళ్ళిందా అనేది ఎప్పుడు తెలుస్తుంది?
మంచి పాయింట్ చెప్పారు. యాక్చువల్లీ బబుల్ గమ్ వల్ల it's carbon related elastic ఇది. సో మింగమని నేనేం చెప్పట్లేదు, కానీ నిన్న రాత్రి ఈ క్వశ్చన్ వచ్చింది.
అదే. అదే.
ఏదో నేను బయట ఒక పెద్ద మనిషితో వెళ్తే ఆయన మాట్లాడుతూ చిన్నప్పుడు నేను మా టీచరు నేను నవ్వుతాను నోరు తెరువు అంటే గబుక్కున మింగేశానండి అని అన్నాడు ఆయన.
హ్మ్. ఆ!
అది ఎప్పుడు చిన్నప్పుడు మింగాడంట, ఏమైనా అవుతుందా అని నిన్న అడుగుతున్నాడు. It's too late to tell me అని చెప్పి చెప్తున్నాను.
oh!
సో ఇంకో ఆయన అంటున్నాడు బబుల్ గమ్ నవ్వులేసి డోర్లు ఆడికి అంటించేవాడిని అని చెప్పి ఒక అతను చెప్తున్నాడు. So cut on the story short, bubble gums ఏమవుతుందంటే జనరల్ గా మా మదర్ కూడా చెప్పేది లోపల పేగులు అతుక్కుపోతాయి అంటే నోరు అతుక్కుపోయినట్టు పేగులు అతుక్కుపోతాయి అంటే doesn't happen like that.
ఆ! చాలా అట్లా అంటుంటే కూడా విన్నాం చాలా సార్లు. అవును. పేగులు అతుక్కుపోతాయని.
But అలానే మింగమని నేనేం చెప్పట్లేదు. సో జస్ట్
మరి అది బయటకొస్తుందా? లేకపోతే బబుల్ గమ్, చూయింగ్ గమ్ లోపల ఉండిపోతాయా డాక్టర్ గారు?
ఏమోనండి, నేను అలాంటి కేసు ఎప్పుడు ఎన్కౌంటర్ చేయలేదు, నేను చూడలేదు. సో నేను లేదు.
చూడలేదా?
సో
కనీసం అట్‌లీస్ట్ మోషన్‌లో ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుంది. అలా కూడా లేదు.
అనుకుంటున్నాను వచ్చేస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉన్నాయి, దాన్ని బ్రేక్ చేయొచ్చు.
హ్మ్. ఆ!
But I never seen block the thing. ఇంకొక కేసు కూడా మొన్న కూడా చూశారు ఒకటి, మీరు పబ్లిష్ చేశారో లేదో నాకు తెలియదు కానీ ఒక పేషెంట్ చిన్నప్పటి నుంచి జుట్టు పీక్కుని మింగడం అలవాటు ఉంటుంది కొంతమంది.
ఆ! అది చూసానులే సార్. లోపల చాలా ఇంత ఉండలాగా అయింది ఇది వెంట్రుకలు మొత్తం.
అది చూసారా? ఉండలాగా అవుతుంది. సో కొంతమందికి ఏంటంటే జుట్టు పీక్కుని నోట్లో పెట్టుకున్నా అది ఏమవుతుందంటే పొట్టలో ఉండ కింద కట్టి ఇంత ఇంత పెద్ద సుద్దలా తయారైంది.
అవును. అవును.
యాక్చువల్లీ ఇందాక చూపించాను సార్ గ్యాస్ట్రిక్ బెలూన్. సో 40-50 ఏళ్ళ కిందట హార్స్ హెయిర్, గుర్రం యొక్క హెయిర్ ఉంటుంది కదా, దాంతో తయారు చేసి ఉండ కింద చేసి బరువు తగ్గడానికి ఫస్ట్ రీసెర్చ్ చేశారు అట్లా.
అవును. ఆహా!
So actually that is where the first research putting gastric balloon has come through. చెప్పాలంటే అలా చేయమని నేనేం చెప్పట్లేదు. సో మొన్న కూడా చూసారు, అదేం చేస్తా అంటే పొట్టలో హెయిర్ తింటూ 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 ఉండలా కట్టేసి పొట్టలో ఉండిపోవడం.
అవును.
So these are all foreign bodies, you can name it, there n number of things.
హ్మ్. హ్మ్.
అది చెప్తుంది. అదే.
రైట్ అండి.
Thank you very much.
చాలా పర్ఫెక్ట్‌గా చెప్పారు ఇన్ఫర్మేషన్ అంతా గూడాను.
So
అతనికి ఎందుకు ఏం కాలేదని నేను చూసినప్పటి నుంచి అనుకుంటున్నా న్యూస్. బట్ మీరు చెప్పిన దాంతో క్లారిటీ వచ్చేసింది. Thank you.
thank you, thank you, thank you, thank you.
Thank you so much.